అనంత‌పురం ఎమ్మెల్యే ద‌గ్గుపాటి ప్రసాద్ మరో వివాదంలో చిక్కుకున్నారు. ఆప్తమాలజిస్ట్ డాక్టర్ సమయ భర్తను ద‌గ్గుపాటి ప్రసాద్ బెదిరిస్తున్నట్లు ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆడియోలో డాక్టర్ భర్తను ఎమ్మెల్యే బూతులు తిడుతూ బెదిరింపులకు పాల్పడ్డారు. డాక్టర్ను ఉద్దేశించి సైతం అసభ్యంగా దూషించారు. ఎమ్మెల్యే తన ఆస్తి కాజేసే కుట్ర చేశాడని డాక్టర్ సుమయ ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యేతో వివాదంపై సమయ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులోనే వీడియో విడుదల చేశారు. తమ ఆసుపత్రికి కొందరు వచ్చి దౌర్జన్యం చేశారని అన్నారు. ఏం తప్పు చేశారని తమను పగబట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. డీఎస్పీకి ఫిర్యాదు చేశామని, ఫిర్యాదు తరువాత తమకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని ఆరోపించారు.
ఎమ్మెల్యే
నీకేమవసరము? ఆ?
ఎమ్మెల్యే
నీకు?
అన్న తప్పైపోయింది అన్న, మాదే తప్పలేనా?
ఎమ్మెల్యే గురించి మాట్లాడతావు నువ్వు.
ఎమ్మెల్యే గురించి మేమెందుకు మాట్లాడాలన్నా అసలు?
ఎమ్మెల్యే గురించి, ఎమ్మెల్యే బామర్ది గురించి మాట్లాడతావు నువ్వు.
నా ఎమ్మెల్యే గురించి కానీ ఎమ్మెల్యే బామర్ది గురించి మేమెందుకు మాట్లాడ?
చెప్తా కొడకా. ఎమ్మెల్యే ఏం చేశారా నీకు?